Hi hello welcome back to my channel. Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటి అని చెప్పేస్తాను. మధ్యతరగతి ఇల్లాలుగా ఖర్చులు తగ్గించుకుంటూ ఇప్పుడు వెండి ఎలా కొనాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. నేను ఎలా కొంటాను అనేది మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు బంగారు కొనాలంటే మనకు అంత మనీ అనేది సేవ్ చేసుకొని కొనలేము కదా. మిడిల్ క్లాస్ వాళ్ళము కొంచెం వెండి అయితే మనం ఈజీగా కొనగలము అనేది నేను కూడా ఈ మధ్య అదే అందుకోసం వెండి అనేది కొంటూ ఉన్నాను. ఇక మన ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ ఎలా కొనాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఎక్కడైనా పాయింట్స్ మిస్ అయిపోతారు మధ్యలో స్కిప్ చేసి చూస్తే కనుక. మీకు వీడియో లాంగ్ అనిపించింది లాంగ్ అనిపిస్తే టూ ఎక్స్లో పెట్టుకొని అయినా చూడండి, కానీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీ యూజ్ అవుతుంది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మధ్యతరగతి ఇల్లాలుగా అంటే మనము ఇంట్లోనే ఉంటాం కదా, ఎక్కువగా మన దగ్గర అనేది మనీ ఉండదు. మరి మనీ లేనప్పుడు మనం ఎలా సేవ్ చేస్తామని మీకు చాలా డౌట్ అయితే ఉంటుంది కదండి. మనకి ఇంట్లోకి కొన్ని ఖర్చులకైతే డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, అది ఎంతైనా కానీ కనీసం పాలకు, గ్యాస్కు, ఇంట్లో మనకు ఇంట్లో కట్టే బిల్స్కు అలాంటి దానికైతే మనీ అనేది ఇస్తుంటారు కదా. మనం దాంట్లోంచి సేవ్ చేసుకొని మనం నెలకు ఒక టెన్ గ్రామ్స్ అయినా ఈజీగా కొనగలమని. ఇప్పుడు టెన్ గ్రామ్స్ వచ్చేసి పదమూడు వందలు ఉంది. అలా చిన్న చిన్నగా మనం చిన్న అమౌంటే కదా పదమూడు వందలే కదా అని అనుకుంటాము, కానీ అలా మీరు ఒక సంవత్సరం చూసి చూడండి. అంటే నెలకు ఒక టెన్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ లాగానే పన్నెండు సంవత్సరాలకు అట్లా మనకి చాలా గ్రామ్స్ వచ్చేసి వన్ ట్వంటీ గ్రామ్స్ వస్తాయి. అంటే ప పన్నెండు తులాలు పన్నెండు తులాలు వచ్చేస్తాయి కదండి. అట్లా మనం చిన్న అమౌంటే అనుకుంటాం, కానీ అలా అలా మనం చిన్న చిన్న రూపాయి రూపాయి దాచి పెడితేనే కదా మనకి ఎక్కువగా అమౌంట్ అయ్యేది. అలా ఇక ఇంట్లో ఖర్చులు మీరు ఎలా తగ్గించుకోవాలి అంటే నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే చెప్తున్నానండి. మీకు ఒక ఐడియా కోసం మాత్రం షేర్ చేస్తున్నాను. మీకు మీ బడ్జెట్ని బట్టి మీకు ఎంత వస్తుంది దాన్ని బట్టి మీరు లెక్కలు వేసుకోండి. ఇక మనకి ఇంట్లోకి ఇచ్చే ఖర్చుల్లోంచి మనం కొంచెం దాయాలి కంపల్సరీ. నేనైతే ఎగ్జాంపుల్గా వేసి చూపిస్తున్నాను. ఒక పాలకు ఒక అమౌంట్ అనేది ఇస్తారు కదా, ఆ అమౌంట్లోంచి ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఈజీగా సేవ్ చేయగలము. నేను ఇలా ఈ అమౌ ఇదన్నీ కూరగాయల్లోంచి సరుకులు, అలాగే కరెంటు, గ్యాసు, పాలు వీళ్ళు వీటిలోంచి ఎలా సేవ్ చేస్తాననే వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయండి. మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క దాని గురించి నేను టాపిక్ షేర్ చేశాను, నేను ఎలా సేవ్ చేస్తాను అనేది కూడా మీరు నా వీడియోలో ఒకసారి చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది ఉన్నాయి. ఇక పాలల్లో నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ సేవ్ చేయండి. అలాగే గ్యాస్ నుంచి కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అనేది మనం ఈజీగా సేవ్ చేయగలమండి. అలాగే కరెంటు కరెంటు బిల్లుల నుంచి కూడా మనకు అనవసరమైనప్పుడల్లా కరెంటు బంద్ చేసుకుంటూ లాస్ట్ మంత్కి ఈ మంత్కి మనకు ఒక టూ హండ్రెడ్ సేవ్ చేసేలాగా మనం కరెంటును చాలా తగ్గించుకుంటూ వాడుకుంటే ఈజీగా సేవ్ చేయగలము. ఇక నెక్స్ట్ వచ్చి సరుకులు అంటే డీమార్ట్కి వెళ్ళినా లేకపోతే మామూలుగా కిరాణా కొట్ల నుంచి అయినా కానీ వెయ్యి నుంచి రెండు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇదైతే మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇక నెక్స్ట్ వచ్చి కూరగాయలు. కూరగాయల నుంచి కూడా వెయ్యి లేకపోతే ఐదు వందలు మంత్కు ఇవి నేనైతే ఇది చెప్తున్నా అండి. మంత్కు ఇలా అయితే సేవ్ చేయగలము. ఇక ఎగస్ట్రాగా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈజీగా సేవ్ చేయగలము. ఇక వన్ మంత్కి వచ్చేసి మూడు వేల నుండి నాలుగు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంకా మీరు ఎక్కువగా అయినా సేవ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మినిమం అనేది ఇది చెప్తున్నాను. ఇక సిల్వర్ వచ్చేసి ఇప్పుడు టెన్ గ్రామ్స్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఉంది. ఇక వన్ మంత్ ఛాలెంజ్ లాగా తీసుకోండి. వన్ మంత్కు మీరు ట్వంటీ గ్రామ్స్ అయినా తీసుకోండి, టెన్ గ్రామ్స్ అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ లెక్క ప్రకారం అయితే ట్వంటీ గ్రామ్స్ ఈజీగా తీసుకోవచ్చు. మీరు మీ బడ్జెట్ని వేసుకొని చెప్పండి. ఒకవేళ టెన్ గ్రామ్స్ అయినా పెట్టుకోండి, ఇంకా తక్కువైనా పర్లేదని మీకు అది ఎయిట్ హండ్రెడ్ ఉన్నా తీసేసుకోండి అంతే. ఇంకా పెరుగుతుంది అనేది కాకుండా మీరు తీసుకుంటూ ఉంటే మీరు ఈజీగా సేవ్ చేయగలరు. అదే ఇంట్లో ఉందనుకోండి అమౌంట్ ఏదో ఒక దానికైనా ఖర్చులు పెడుతూ ఉంటాము మనము. అలా కాకుండా వీటి సిల్వర్ మీద ఈజీగా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఇక థర్టీ డేస్కి వచ్చేసి త్రీ థౌజండ్ ఈజీగా అవుతుందండి. మీరు మంత్ ఛాలెంజ్లు అలాగే వన్ ఇయర్కి నేను ఇంత సేవ్ చేయాలి అనేది మీరు టార్గెట్ పెట్టుకుంటే కనుక కంపల్సరీ మనం సక్సెస్ అవ్వగలమండి. మన టార్గెట్ లేకుండా మన లైఫ్ను అలా స్మూత్గా పంపిస్తూ ఉంటే అది ఎప్పటికీ స్మూత్గానే ఉంటుంది. మనకు టార్గెట్ అనేది కంపల్సరీ ఉండాలి, అది ఏ విషయంలోనైనా సరే. ఇక మీరు టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ అలా ఎలా అయినా మీరు ఎంత సేవ్ చేయగలరు మీకంటూ ఒక ప్లానింగ్ వేసుకొని దాని ప్రకారం మీరు ఖర్చులను కూడా తగ్గించుకుంటూ మనకు వచ్చే అమౌంట్లో నుంచి మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రతి నెల మ్యాక్సిమం ఒక టెన్ గ్రామ్స్ నుంచి కొనడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం అయితే టెన్ గ్రామ్స్ అయితే ఈజీగా కొన్నాను. ఇంకా సిల్వరు క్వాలిటీ గురించి దాని గురించి కూడా మేము ఇప్పుడు డిస్కషన్ అయితే చేద్దామండి. ఇప్పుడు సిల్వర్ వచ్చేసి చా చాలా రేటే ఉంది. చా ఒకప్పుడుకి ఇప్పటికి లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎంత రేటు పెరిగిందో చూడండి. బంగారంతో సహా ఈక్వల్గా పెరుగుతుంది ఇది వెండి కూడా. బంగారం ఒకటే కాదండి పెట్టుబడి, ఇప్పుడు వెండి కూడా చాలా మంచి పెట్టుబడి. దీనికి వచ్చేసి త్రిబుల్ నైన్ అనే హాల్ మార్క్ ఉండేది మాత్రమే తీసుకోండి. ఇంకా తక్కువ పర్సెంటేజ్లో కూడా మనకు అమ్ముతారు. ఇప్పుడు పదమూడు వందల యాభై ఏంటంటే పన్నెండు వందలు కూడా హాల్ మార్క్ ఉండదండి అది. అలా హాల్ మార్క్ హాల్ మార్క్ లేనిది అలాగే మనం బిల్ పేపర్ కూడా కంపల్సరీ తీసుకోవాలి. మనం మళ్ళీ సేల్ చేసేటప్పుడు ఇవన్నీ చూపించడానికి ఈజీ ఉంటుంది. హాల్ మార్క్ ఉండేది మాత్రమే తీసుకోండి. హాల్ మార్క్ లేకపోతే మీరు అసలు వెండి తీసుకోవద్దు.
ఇవి కాయిన్స్ రూపంలో ఉంటుంది, బార్స్ రూపం బార్స్ రూపంలో కూడా ఉంటాయండి. ఎక్కువగా క్వాంటిటీ అయితే బార్స్ రూపంలో ఉంటుంది. టెన్ గ్రామ్స్ అట్టయితే కానీ కాయిన్స్ దొరుకుతాయి మనకు. ఇది మనకు ఇప్పుడేం అనిపించదండి, పదమూడు వందలు పద్నాలుగు వందలే కదా అని అనిపిస్తుంది. కానీ లాంగ్ టైంలో అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత మొదలైతే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాతనే మీకు తెలుస్తుంది ఎంత మనం అప్పుడు పదమూడు వందలు పెట్టినది ఇప్పటికి ఎంత పెరిగిందని మీకు అంటూ ఒక ఐడియా వస్తుందని. లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్కి అయితే మనకు ఎక్కువగా బెనిఫిట్స్ అనేది ఉంటుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఈ వెండిని మనం అమ్మితే షాప్లో ఎలా ఎలా తీసుకుంటారనేది. ఇప్పుడు మనం లాస్ట్ మంత్ పద్ పన్నెండు వందలు ఉంది, మరి ఇప్పుడు మనం ఇదే అదే టెన్ గ్రామ్స్ కాయిన్స్ని మనం ఇప్పుడు అమ్మితే ఎంత ఉంది, పదమూడు వందల యాభై రూపాయలు ఉంది. అంటే మనకు వన్ ఫిఫ్టీ లాభమే కదా. ఒకవేళ వాడు ఫిఫ్టీ రూపీస్ తీసేసినా మనకు పదమూడు వందలు అనేది డబ్బులు అనేది కంపల్సరీ ఇస్తాడండి. ఎందుకంటే my percentage తగ్గించి వాళ్ళు తీసుకుంటారు, గోల్డ్ అయినా అంతే కదండి. కాబట్టి మనకంటూ మనకు ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటుంది వెండి కూడా. కాబట్టి ఇది తీసుకోవడం చాలా మంచిది. షాప్లో అయితే కొంచెం తగ్గించి తీసుకుంటారు, అయినా పర్లేదు. మనమేం అమ్మకపోయినా మన పిల్లలకైతే వెండి అనేది ఇంట్లో మనకైనా కానీ సామాన్లకు దానిలో కూడా ఈజీగా అమర్చుకోవచ్చు. మనం ఒకటేసారి తీసుకోవాలంటే తీసుకోకుండా. ఇక ఇది మీరు బంగారం బెస్టా ఇది బెస్టా అంటే కనుక బంగారమే బెస్ట్. కానీ మనం అంత అమౌంట్ అఫ ఎఫర్ట్ చేయలేం కాబట్టి వెండి కూడా తీసుకుంటే బెస్ట్. ఇది తక్కువ అమౌంట్ కాబట్టి మనం ఈజీగా మనం కొనగలము. లేకపోతే మీరు ఫంక్షన్స్కు అట్లాంటి టైంలో కూడా ఈజీగా మీరు గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు. అప్పటికప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోయినా ఈ కాయిన్ అనేది ఈజీగా ఇచ్చేయచ్చు అండి. అంటే మనకు దగ్గర వాళ్ళకు అట్లా చిన్న చిన్న గిఫ్ట్స్ వేస్ట్గా ఇచ్చే కంటే ఇదైతే వాళ్ళకి ఈజీగా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు వెండి అనేది ఎప్పటికీ డిమాండ్ ఉంటూనే ఉంటుందండి. ఎందుకంటే సోలార్ సోలార్ అలాగే మెడికల్ దాంట్లో కూడా వాడతారు కాబట్టి ఇది వెండి అనేది ఎప్పటికీ డిమాండ్ అనేది ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా సోలార్ అనేది వస్తుంది కదా, వాటి వాటి వల్లనే వెండి అనేది రేటు కూడా ఎక్కువగా పెరుగుతుంది. వెండి అనేది మనకు ఇంట్లో పూజలకు అలా పూజ వస్తువులు ఉంటాయి కదండి, వాటికి పిల్లలకు మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. మీరు ఎప్పుడైనా సరే వెండి కొనాలంటే కానీ ఇప్పుడు ఈ అమౌంట్ దాచిపెట్టుకున్నారు, ఇది అమౌంట్తో మీరు వెండి అనేది కాయిన్స్ రూపంలో తీసుకోండి. మీకు ఒకవేళ ఇంట్లో వస్తువులు కావాలంటే మీ దగ్గర లేకపోతే గాను మినిమంగా కొన్ని వస్తువుల కోసం అయితే వస్తువులు తీసుకోండి. ఎందుకంటే కాయిన్స్ మనం అమ్మితే మనకు కొద్దిగానే లాభం వస్తుంది, కానీ వస్తువులను తీసుకొని మనం మళ్ళీ వాళ్ళకి సేల్ చేస్తే చాలా పర్సెంటేజ్ తీసేస్తాడండి. దా వస్తువుల ద్వారా అయితే మనకు వెండిలో మనకు నష్టమే తప్ప లాభం అంటూ ఏమీ ఉండదు. మనం ఎందుకంటే ఆ వస్తువుల మీద మొత్తం చాలా పర్సెంటేజ్ వేస్టేజ్ అంటూ తీసేస్తాడు. కాబట్టి మీరు ఒకవేళ పెట్టుబడి కోసం అయితే కనుక కాయిన్స్ కంపల్సరీ తీసుకోండి. వెండి ఇది చాలా తక్కువలో వస్తుంది కాబట్టి మనం ఈజీగా తీసుకోవచ్చు. మధ్యతరగతి వాళ్ళైతే చాలా ఈజీగా ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ కూడా ఈజీగా ఇది వెండిని అనేది కొనవచ్చు. మనం ఇప్పుడు పెరిగిన రేట్లలో మనం బంగారం అంటే కొనలేం కదా, వెండన్నా కొనుక్కొని మనం దాచిపెట్టుకుంటే పిల్లల కోసమైనా మనకైనా రేపొద్దున అత్యవసరంగా డబ్బులు అవసరం అన్నా డైరెక్ట్ షాప్ దగ్గరికి వెళ్ళేసి మనం సేల్ చేసుకోవచ్చు. ఎక్కువ బంగారం అంతా లక్షల లక్షలు రాకపోయినా మనకు అప్పుడు అత్యవసర టైంలో వేరే వాళ్ళ దగ్గర అప్పు పెట్టకుండా మనకంటూ ఇది ఈ వెండి అనేది మనకు చాలా యూజ్ అవుతుందండి. మనం ఒక్కసారి బయట అప్పు తెచ్చుకున్నాము అంటే అప్పును దిద్దడం చాలా కష్టం. అప్పు చేయడం కన్నా ఇలా మన దగ్గర ఉన్న డబ్బులతో మిగిలించుకొని వీటి మీద పెట్టుబడి పెట్టామనుకోని రేపు పొద్దున మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇలాగే ఆలోచించి తీసుకుంటానండి. ఎక్కువగా నేను గోల్డ్ అనేది కాయిన్స్ అనేది తీసుకునేదాన్ని. ఈ మధ్య వెండి కాయిన్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాను కొద్దిగా. ఇక బంగారం అంటే చాలా రేటు ఉంది కాబట్టి వాటి అంటే మనం కొనలేము. వెండి అంటే మనం ఈజీగా టెన్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ లాగానైనా ప్రతి నెల కొనగలం కదా అనే ఉద్దేశంతో వెండి అనేది కొంటూ ఉన్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో మొత్తం చివరి వరకు చూసినందుకు thank you. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్.